Hi friends, ప్రో కబడ్డీ లీగ్ సీజన్ 12లో మరొక సూపర్ డబుల్ హెడ్డర్ అయితే మీ ముందుకైతే రాబోతుంది. ఈరోజు అయితే రెండు హై వోల్టేజ్ మ్యాచ్లు అయితే జరగబోతున్నాయి. ఫస్ట్ మ్యాచ్ వచ్చి పుణేరి పల్టన్ వర్సెస్ బెంగాల్ వారియర్స్, అలాగే Haryana Steelers versus U Mumba. First match వచ్చి 8 o'clockకి Puneri Paltan versus Bengal Warriors. Second match 9 o'clockకి Haryana Steelers versus U Mumba. ఎవరు గెలుస్తారు, ఎవరు ఫామ్ చాలా బలంగా ఉందో వీడియోలో ప్రివ్యూ అయితే చూసుకుందాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని మాత్రం చివరి వరకు చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ తర్వాత హైప్ ఆప్షన్ కనిపిస్తే హైప్ చేయండి. ఫస్ట్ అయితే మనం Puneri Paltan versus Bengal Warriors match గురించి అయితే చూసుకుందాం. ఈ మ్యాచ్ నైట్ 8 o'clockకి హాట్స్టార్లో మీకు సబ్స్క్రిప్షన్ ఉంటే హాట్స్టార్లో చూడండి, లేకపోతే స్టార్ స్పోర్ట్స్ తెలుగులో కూడా చూడండి. పుణేరి పల్టన్ అయితే గత మ్యాచ్లో అయితే గుజరాత్ టైటాన్స్ని అయితే ఒక కన్విన్సింగ్ డామినేటింగ్ విజయం అయితే సాధించింది. గుజరాత్ టైటాన్స్ మీద 41-19 స్కోర్తో, అంటే దాదాపు 22 పాయింట్స్ తేడాతో విజయం సాధించింది అనమాట. డిఫెన్స్లో అయితే అభినేష్ నటరాజన్ అయితే హైఫై అయితే కొట్టాడు. అలాగే గౌరవ్ ఖత్రి, గుర్దీప్ ఇద్దరు కూడా సూపర్ ట్యాకిల్ పాయింట్స్ అయితే చాలా బాగా చేసి అవసరమైనప్పుడైతే మంచి పర్ఫార్మెన్స్ చేసి అయితే కన్విన్సింగ్ విజయం అయితే సాధించారు. రైడ్లో పంకజ్ మోహితే శతకానికి చేరువలో ఉన్నాడు. జట్టుకు పెద్ద మద్దతు అనమాట పంకజ్ మోహితే. ఇది చాలా ఎక్స్పీరియన్స్ అండ్ అనుభవం ఉన్న ఆల్రౌండర్ రైడర్ అనమాట. చాలా చురుకుగా ప్రవర్తించి చాలా మంచి పర్ఫార్మెన్స్ అయితే చేస్తాడు. మరోవైపు బెంగాల్ వారియర్స్ కూడా తమ మొదటి మ్యాచ్లో హర్యానా స్టీలర్స్ మీద 54-44తో గెలిచి 10 పాయింట్స్ తేడాతో గెలిచి ఉన్నారు. అంటే ఈ మ్యాచ్కి ఇద్దరు ఒక విజయాలతోనే విజయం సాధించే వస్తున్నారనమాట ఈ మ్యాచ్కి. కాబట్టి ఇద్దరు మంచి కాన్ఫిడెన్స్లో ఉంటారు, హై ఆన్ కాన్ఫిడెన్స్ అయితే ఉంటారు. రైడింగ్లో అయితే devank dalal 21 పాయింట్లు కొట్టి కబడ్డీ అభిమానులు అయితే షాక్కి గురి చేశాడనమాట. అంటే ఫ్యాన్స్ అయితే షాక్ అయ్యారు 21 రైడింగ్ పాయింట్స్ చేయడం అయితే devank dalal. ఈ మ్యాచ్లో అయితే ప్రధానంగా కీ బ్యాటిల్ వచ్చి Puneri Paltan defence versus Bengal bulls, Bengal సంబంధించిన రైడర్స్ ప్రధాన పోటీ అనమాట. ఎవరు మొదటి అర్ధభాగంలో ఆధిపత్యం చెలాయిస్తారో అదే రిజల్ట్ని అయితే డిసైడ్ చేస్తుంది. అంటే ఫస్ట్ హాఫ్లో ఎవరు బాగా పర్ఫార్మెన్స్ చేస్తారన్న దాన్ని బట్టి ఈ మ్యాచ్లో ఎవరు విజయం సాధిస్తారన్నది మనకు ఒక అంచనా అయితే రావచ్చు.
ఈ మ్యాచ్లో అయితే మ్యాచ్ అయితే చాలా టైట్గా జరిగే అవకాశం అయితే ఉంది. అంటే వీళ్ళు ఫస్ట్ మ్యాచ్లో విన్ అయినట్టు వన్ సైడెడ్ మ్యాచ్ కాకుండా చాలా క్లోజ్గా, వన్ సైడెడ్ కాకుండా చాలా క్లోజ్గా టైట్ మ్యాచ్ అయితే జరిగే అవకాశం అయితే ఉంది. నా ప్రెడిక్షన్ ప్రకారం పుణేరి పల్టన్ అయితే ఈ మ్యాచ్లో విజయం సాధించే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. పాయింట్స్ తేడా అన్నది ఎక్కువ ఉండకపోవచ్చు. 3 to 4 పాయింట్స్తోని పుణేరి పల్టన్ అయితే విజయం సాధించే అవకాశాలు అయితే ఉన్నాయని నా గెస్ వర్క్. నెక్స్ట్ మ్యాచ్ వచ్చి హర్యానా స్టీలర్స్ వర్సెస్ యూ ముంబా. ఇది కూడా నైట్ 9 o'clock జరుగుతుంది ఈ మ్యాచ్. హర్యానా స్టీలర్స్ అయితే డిఫెండింగ్ ఛాంపియన్స్ అనమాట. అంటే PKL last season pro league టైటిల్ని గెలిచింది హర్యానా స్టీలర్స్ అనమాట. డిఫెన్స్లో చాలా బలహీనంగా కనిపించింది అనమాట. కాకపోతే 54 పాయింట్లు ఇచ్చారనమాట డిఫెన్స్లో. ఇది వారికి చాలా షాక్ కలిగించే అవకాశం. వాళ్ళ రేడింగ్, అటాకింగ్ రేడింగ్ చాలా బాగుంది, కానీ డిఫెన్స్ అయితే ఈ టీంకి అయితే చాలా మైనస్ అని అయితే చెప్పుకోవచ్చు. రైడింగ్లో కొంత ఫైర్ పవర్ ఉన్నా కానీ కవర్ కానీ, రైట్ కవర్ కానీ, లెఫ్ట్ కవర్ కానీ చాలా బలహీనతల వల్ల రివర్స్ దెబ్బ తినే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి. మరోవైపు యూ ముంబా కూడా మొదటి 2 మ్యాచ్ల్లో వరుస విజయాలు సాధించి టాప్లో అయితే ఉంది. తమిళ్ తలైవాస్ మీద 36-33తో గెలిచి కాన్ఫిడెన్స్ని అయితే మూటగట్టుకున్నారనమాట. తమిళ్ తలైవాస్ లాంటి మంచి టీంని ఓడించి హై ఆన్ కాన్ఫిడెన్స్తోనైతే ఈ మ్యాచ్కి అయితే వస్తున్నారు. ఈ మ్యాచ్లో కీ బ్యాటిల్ ఎవరైతే ఉండొచ్చు అని అయితే మనం నా అంచనా ప్రకారం అయితే హర్యానా రైడర్స్ తిరిగి ఫామ్లోకి రావాలి. ఎందుకంటే లాస్ట్ మ్యాచ్ వాళ్ళు రైడర్స్ కొంచెం ఇబ్బంది పడ్డారు. ఈ మ్యాచ్లో వాళ్ళ రైడర్స్ అయితే మంచి ఫామ్లోకి వస్తే యూ ముంబాకి ఇబ్బందులు తప్పవు. అలాగే యూ ముంబా డిఫెన్స్ కూడా చైనా యథావిధంగా ఉంటే మళ్ళీ విజయం దక్కే అవకాశం అయితే ఉంది. వాళ్ళ డిఫెన్స్ అయితే చాలా బాగా ఉంది. వాళ్ళ డిఫెన్స్లో coordination, right cover left cover coordination అయితే చాలా బాగా ఉండడం వల్ల డిఫెన్స్ కూడా చాలా బాగుంది. ఈ మ్యాచ్లో అయితే వాళ్ళ డిఫెన్స్కి అయితే అసలైన పరీక్ష ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే హర్యానా స్టీలర్స్ రేడింగ్ చాలా బాగుంది కాబట్టి ఈ యూ ముంబా డిఫెన్స్ ఈ మ్యాచ్లో అయితే టెస్ట్ జరగవచ్చు, ఎంత స్ట్రాంగ్ అన్నది. నా అంచనా ప్రకారం అయితే యూ ముంబా ఫామ్ బట్టి చూసేటట్టయితే ఫేవరెట్ అని అయితే చెప్పుకోవచ్చు. కాకపోతే హర్యానా స్టీలర్స్ లాస్ట్ సీజన్ ఛాంపియన్ కాబట్టి ఛాంపియన్ని అంత ఈజీగా పక్కకు పెట్టడానికి అవకాశం లేదు. కాబట్టి ఈ మ్యాచ్ కూడా చాలా ఫస్ట్ మ్యాచ్ లాగా ఈ మ్యాచ్లో కూడా చాలా క్లోజ్గా వెళ్ళే అవకాశం అయితే ఉంది. నా అంచనా ప్రకారం ఇక్కడ కూడా హర్యానా స్టీలర్స్ అయితే చాలా క్లోజ్ 1 or 2 points తేడాతో విజయం సాధించవచ్చు, లేదా స్కోర్స్ టై అయ్యి సూపర్ రైడ్స్కి అయితే వెళ్ళే అవకాశం అయితే ఉంది.
ఈ ఫస్ట్ మ్యాచ్ ఇవన్నీ రెండో మ్యాచ్, ఇది రెండు మ్యాచ్లు కూడా క్లోజ్ అండ్ క్లోజ్ ఫైట్కే వెళ్ళొచ్చు. వన్ సైడెడ్ మ్యాచ్ జరిగే అవకాశాలు లేవు. ఎందుకంటే రెండు టీంలు చాలా బలమైన టీంలు కాబట్టి, బలాలు ఉన్నాయి, బలహీనతలు ఉన్నాయి కాబట్టి రెండు టీంలు సమానమనే చెప్పుకోవాలి. క్లోజ్ బ్యాటిల్ అయితే జరిగే అవకాశం ఉంది. వన్ సైడెడ్ బ్యాటిల్ జరిగే అవకాశాలు అయితే చాలా తక్కువ ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. ఈ రోజు అయితే మనము ఇక మనం కంక్లూషన్కి వచ్చేటట్టయితే ఈరోజు అయితే రెండు మ్యాచ్లు అయితే సీజన్ మొదట్లోనే ప్లే ఆఫ్ క్వాలిటీని గుర్తు చేస్తాయి. ఎందుకంటే ఈ రెండు ప్లే ఆఫ్స్లో మళ్ళీ తలబడే అవకాశం ఉన్నాయి కాబట్టి ఇప్పుడే ప్లే ఆఫ్స్కి రిహార్సల్ టైప్ అనుకోవాలి. ఈ నాలుగు టీంలు ప్లే ఆఫ్స్కి అయితే ఖచ్చితంగా క్వాలిఫై అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇప్పటి సందే వాళ్ళ వాళ్ళ టీంని బిల్డ్ చేసుకొని కాన్ఫిడెంట్ని బిల్డ్ చేసుకోవాలి. పునేరి పల్టన్స్ వర్సెస్ బెంగాల్ వారియర్స్లో అయితే all round team versus high scoring raiders అనమాట. పునేరి పల్టన్ ఆల్రౌండ్ టీం అనమాట. అలాగే బెంగాల్ వారియర్స్ అయితే రైడర్స్ అయితే చాలా పవర్ఫుల్ ఉండరు. ఇంకోవైపు హర్యానా వర్సెస్ you ముంబాలో అయితే defending champions versus top fours అనమాట. రెండు చాలా పవర్ఫుల్ టీమ్స్ కాబట్టి చాలా క్లోజ్ బ్యాటిల్ జరిగే అవకాశం ఉంది. మీరు ఎవరు గెలుస్తారని అనుకుంటున్నారు? ఫస్ట్ మ్యాచ్లో పునేరి పల్టన్ బెంగాల్ మధ్యలో ఏ టీం గెలుస్తుంది? అలాగే సెకండ్ మ్యాచ్లో హర్యానా వర్సెస్ యూ ముంబా మ్యాచ్లో ఏ టీం గెలుస్తుందో మీ ఫేవరెట్ టీం ఏదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. వీడియో బాగుంటే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరో కబడ్డీ అప్డేట్తో. మీకు కనుక మా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే లైక్ చేసిన తర్వాత హైప్ ఆప్షన్ వస్తుంది, హైప్ కూడా చేస్తే ఈ వీడియో వేరే వాళ్ళకి రికమెండ్ అవుతుంది. Thank you for ఇంతవరకు మీరు మా వీడియో చూసినట్టయితే నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.